హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ నా పూజ గదిలో నెలవారీ క్లీనింగ్ ఎలా ఉంటుంది, అలానే ఆర్గనైజేషన్ ఎలా ఉంటుంది అనేది ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ చాలా మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో పాటు చాలా మంచి యూస్ఫుల్ అయ్యే విషయాలను కూడా మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలి అని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే పూజ గదిలో ఉండే ముందు రోజు యొక్క పువ్వులు ఉంటాయి కదా, ఆ పుష్పాలన్నింటినీ నిర్మానుష్యానికి సిద్ధం చేసుకుంటాను. ఆ తర్వాత అమ్మవారి దగ్గర మనం పీఠం మీద కుంకుమ, పసుపు వీటిని ఏర్పాటు చేసుకుంటాం కదా, వీటిని రోజువారీ నిత్యం పసుపును ముఖానికి ఉపయోగించటానికి, అలానే కుంకుమను నుదుటన ఉపయోగించటానికి ఉపయోగిస్తాను. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో పెట్టుకున్నారు, ఇంత మేము ఉపయోగించలేము అనుకుంటే వీటిని కొద్ది కొద్ది క్వాంటిటీలో అమ్మవారి దగ్గర పెట్టుకునేసి ఆ పసుపు కుంకుమలను నీటిలో కూడా కలుపుకోవచ్చు. ఇలా అమ్మవారి దగ్గర కుంకుమ పసుపులు వీటన్నిటిని తీసుకున్న తర్వాత చిన్న చిన్న విగ్రహాలు వీటన్నిటిని పీఠం మీద కింద ఒక క్లాత్ వేసుకునేసి పీఠం మీద వేసుకునేసి వాటన్నిటిని షిఫ్ట్ చేసుకుంటాను. ఆ తర్వాత దేవుని గదిలో మనము అమ్మవారి దగ్గర అలానే అన్నపూర్ణాదేవి దగ్గర బియ్యం పెడతాం కదా, అందులో బియ్యంలో కుంకుమ, పసుపు, అలానే అక్షింతలు, ఇంకా రూపాయి నాణ్యము ఇలాంటివి ఏవైనా అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులను పెడుతూ ఉంటాం కదా బియ్యంలో వేసి, వాటన్నిటినీ ముందుగా అయితే తీసేసుకునేసి ఇలా ఒక డబ్బాలోకి అయితే బియ్యం మొత్తాన్ని స్టోర్ చేసుకుంటాను. ఈ బియ్యంతో నైవేద్యాన్ని అయినా ప్రిపేర్ చేస్తాను, లేకపోతే ఒకరోజు అన్నం వండుకోవటానికైనా ఈ బియ్యాన్ని ఉపయోగిస్తాను. నాన్ వెజ్ ఏమీ తినని రోజు, నాన్ వెజ్ ఏమీ వండని రోజు ఈ బియ్యాన్ని మాత్రమే వండుతాను. సో ఇలా బియ్యాన్ని మొత్తాన్ని స్టోర్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక దేవుని దగ్గర ఉండే పూజ గదిలో ఉండే ఫొటోస్ అన్నిటినీ రిమూవ్ చేసుకొనేసి ఇక దేవుని యొక్క ఫొటోస్ అన్నిటినీ కింద అయితే పీఠం మీద ఏర్పాటు చేసుకుంటాను. ఇక్కడ ఉన్న అన్ని ఫొటోస్ అయితే వచ్చాయి. ఈ గణేష్ విగ్రహం అయితే ఇక్కడ నుంచి అసలు రాను కూడా రావట్లేదు. చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను దీన్ని తీయటానికి. ముందర దీనికి మనము అటాచ్డ్గా చెక్కను అనేది ఫిట్ చేశాం కదా, సో అందుకు ఇది రావట్లేదు. ఆ తర్వాత పూజకు కావాల్సిన ప్రమిదలను కూడా తీసి సిద్ధం చేసి పెట్టుకుంటాను క్లీన్ చేసుకోవటానికి. ఇక్కడ మనము శివునికి ప్రీతికరమైన మారేడు కాయనైతే పెట్టుకున్నాం కదా, ఈ మారేడు కాయను కూడా రిమూవ్ చేసుకుంటాను. పూజ గదిలో ఉండే ఫొటోస్, విగ్రహాలు వీటన్నిటిని నీట్గా తీసి పెట్టుకున్న తర్వాత ముందుగా అయితే వెట్ క్లాత్ తీసుకునేసి ముందుగా పూజ గది మొత్తంలో ఏవి కూడా డస్ట్ పార్టికల్స్, విభూది, గంధం ఇవన్నీ ఉంటాయి కదా, ఇవేమీ లేకుండా నీట్గా అయితే ముందుగా క్లీన్ చేసేసుకుంటాను. ఈ పూజ గదిని మనము ఎలా ఆర్గనైజ్ చేసుకుంటాము, దీని మొత్తాన్ని ఎలా చేసుకున్నాను ఇలా అనేది మన వ్యూయర్స్ అందరికీ ఒక వీడియో అయితే చేశాను. ఎవరైనా ఆ వీడియో కనుక చూడకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ను ఓపెన్ చేసి మీరు తప్పకుండా ఆ వీడియోని చూసినట్లయితే మనము ఈ పూజ గదిని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాము ఏంటి అనేది కూడా కంప్లీట్గా డీటెయిల్గా తెలుస్తుంది. నా పూజ గది చాలా చిన్న, క్లీనింగ్ కూడా చాలా త్వరగానే అయిపోతుంది. దీనికోసం క్లీన్ చేయడానికి నేను సపరేట్గా ఏవి అయితే యూస్ చేయను. దేవుని దగ్గర క్లీనింగ్కు ఉపయోగించడానికి ఒక 3 క్లాత్స్ అయితే పెట్టుకుంటాను. ఒకటి ఫొటోస్ క్లీన్ చేయడానికి, ఒకటి నార్మల్గా క్లీన్ చేయడానికి, ఒకటి వెట్ క్లాత్ అంటే తడి చేసే క్లాత్ను ఉపయోగించడానికి. ఇలా 3 క్లాత్స్ని అయితే ఉపయోగిస్తాను. ఇప్పుడైతే పూజ గది మొత్తాన్ని క్లీన్ చేసుకోవటం కోసం వాటర్ని అయితే తీసుకుంటాను. ఇందులోకి జవాది పౌడర్ అనేది యాడ్ చేసుకుంటాను. జవాది పౌడర్ యాడ్ చేసుకోవటం వల్ల వాటర్ మొత్తం మనకు ఒక మంచి పర్ఫ్యూమ్ స్మెల్ అనేది వస్తుంది. పర్ఫ్యూమ్ వాడకపోయినా కానీ పర్ఫ్యూమ్ స్మెల్ రావడానికి జవాది పౌడర్ని మనం ఉపయోగించవచ్చు. జవాది పౌడర్ మనకు అన్ని పూజా స్టోర్స్లలో అందుబాటులో ఉంటుంది. ఈ నీటిలో కొంచెంగా మనం పచ్చకర్పూరంను అలానే 2 బిళ్ళల కర్పూరంను చేతితో పొడి చేసుకునేసి యాడ్ చేసుకోవాలి. మనం ఇలా చేతితో ఇలా నలిపినట్లయితే కర్పూరం మనకు చాలా ఈజీగా పొడి అవుతుంది. ఒకవేళ మీకు పొడి కాలేదు అనుకుంటే మీరు వీటిని దంచి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కర్పూరం బిళ్ళలను వేసుకోవాలి. కర్పూరం బిళ్ళలను వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెంగా పసుపు, కుంకుమ, అలానే గంధం పొడిని, అలానే ఇందులో కొంచెంగా రాక్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. రాక్ సాల్ట్ యాడ్ చేయటం వల్ల నెగిటివిటీ అనేది దూరం చేస్తుంది. ఇందులో వేసే ప్రతి ఒక్క వస్తువు కూడా మన పూజ గదిని సువాసన భరితంగా ఉంచటానికి, మన ఇంట్లో ఉండే నెగిటివిటీని పోగొట్టడానికి మనకు ఇందులో వేసే ప్రతి ఒక్క వస్తువు కూడా దోహదపడుతుంది. దీనితోటి మనము పూజ గదిని క్లీన్ చేయటం వల్ల పూజ గదిలోకి ఎటువంటి చీడపీడ పురుగులు, చీమలు ఇలాంటివి ఏవీ రాకుండా ఉంటుంది. మనం ఎక్కువగా పూజ చేసి పువ్వులను అనేది ఉపయోగిస్తాము. ఆ పువ్వుల వాసనకు చాలా వరకు ఈగలు, చిన్న చిన్న దోమలు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఇవన్నీ రాకుండా మనకి ఇందులో వేసిన నీళ్లు అనేది చాలా బాగా దోహదపడతాయి. దీన్ని క్లీన్ చేసుకోవటం కోసం నేను ఒక క్లాత్ను నీటిలో ముంచి ఆ క్లాత్ తోటి పూజ గది మొత్తాన్ని క్లీన్ చేసుకుంటాను. ఇలా పూజ గదిలో ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ అంటే ప్రతి మూలన కూడా క్లీన్ చేసుకోవటం వల్ల మనకు పూజ గది అనేది సువాసన భరితంగా ఉంటుంది. ఇంట్లోకి ఎటువంటి చిన్న చిన్న ఈగలు, దోమలు ఇవన్నీ రాకుండా దోహదపడుతుంది. అంతేకాకుండా దేవతామూర్తులకు మనము నీటిలో వేసిన ప్రతి వస్తువు కూడా ఎంతో ప్రీతికరమైనది, అంతేకాకుండా ఎంతో సువాసన భరితమైనది. సో వీటితోటి మనం దేవతామూర్తుల యొక్క చిత్రపటాలను కూడా శుభ్రం చేసుకోవచ్చు. ఇక్కడ గణనాథుని యొక్క చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా, ఈ గణనాథుని యొక్క చిత్రపటం అనేది మనకు రాలేదు కాబట్టి ఈ వాల్కు ఇలానే ఉంటే దీన్ని మొత్తాన్ని ఫ్రంట్ సైడు, బ్యాక్ సైడు వీటన్నిటిని ఎత్తి కూడా నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఈ వాల్ స్టిక్కర్స్ ఏంటంటే మనకు ముందు ఏదైనా ఉంది అనుకోండి, దాన్ని ముందుకు లాగాలి కాబట్టి రాదు. సో ఇప్పుడు దేవునికి బొట్లు పెట్టుకోవటం కోసం గంధము అలానే పసుపు రెండింటినీ కలిపి యాడ్ చేసుకుంటాను. ఇందులోకి పన్నీరును కూడా యాడ్ చేసుకోవాలి. పన్నీరు అంటే రోజ్ వాటర్. రోజ్ వాటర్ను యాడ్ చేసుకునేసి దేవతామూర్తులకు బొట్లు పెట్టుకోవటం వల్ల పన్నీరు అనేది సువాసన భరితంగా ఉంటుంది కాబట్టి దేవతామూర్తుల చిత్రపటాలు కూడా మనకు ఎంతో సువాసన భరితంగా అనిపిస్తాయి. ఇలా చక్కగా గంధాన్ని కలిపి సిద్ధం చేసి పెట్టుకుంటాను. ఇక్కడ దేవతామూర్తుల చిత్రపటాలన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని ముందుగా ఒక క్లాత్ తోటి శుభ్రం చేసుకుంటాను. దేవతామూర్తుల చిత్రపటాన్ని ముందు సైడు అలానే వెనికి సైడు ఈ అన్ని కూడా క్లీన్ చేసుకుంటాను. దేవతామూర్తులకు ముందుగా మనము పెట్టిన గంధము, కుంకుమ బొట్లు ఉన్నాయి కదా, వీటిని మనం చేతో రఫ్ చేసినా కానీ అస్సలు పోవు. ఎందుకంటే మనం గంధము, పసుపు, పన్నీర్ వాటర్ను ఉపయోగించి బొట్లు పెడుతున్నాం కాబట్టి చాలా గట్టిగా ఉంటాయి, ఇవి అస్సలు పోనే పోవు. అందుకోసమే తడి క్లాత్ తోటి నీట్గా క్లీన్ చేసుకునేసి ఆ తర్వాత పొడి క్లాత్ తోటి దేవతామూర్తుల యొక్క చిత్రపటాలన్నింటినీ నీట్గా క్లీన్ చేసుకున్నట్లయితే ఇవి శుభ్రంగా పోతాయి. మన పూజ గదిలో అన్నీ కూడా చిన్న చిన్న విగ్రహాలే. ఈ మధ్య రీసెంట్గా చిన్న చిన్న విగ్రహాలు ఎందుకు, పెద్ద విగ్రహాలు తెచ్చుకుందాము అని చెప్పేసి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని అలానే వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని అయితే తీసుకునేసి వచ్చాను. ఇలా చక్కగా అన్ని దేవతామూర్తుల చిత్రపటాలను క్లీన్ చేసుకునేసి ఆ తర్వాత గంధం, కుంకుమ బొట్లతోటి అన్ని చిత్రపటాలను అందంగా అలంకరించుకుంటాను. ఇలా నేను నెలకు ఒకసారి కాదండి, ఎవ్రీ వీక్ చేస్తాను. అంతేకాకుండా ఏవైనా ఫెస్టివల్స్ వస్తాయి కదా, ఆ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు కూడా ముందు రోజే ఇలా నీట్గా క్లీన్ చేసి సిద్ధం చేసి పెట్టుకుంటాను. చిత్రపటాలను అందంగా అలంకరించుకోవటం కోసం ఎటువంటి టూల్స్ని అయితే ఉపయోగించను. నా చేతోనే అన్నిటినీ ఇలా చక్కగా బొట్లయితే పెట్టుకుంటాను. ఎటువంటి టూల్స్ యూస్ చేయకపోయినా కానీ దేవుని యొక్క చిత్రపటాలు అందంగా కనపడతాయి. వెంకటేశ్వర స్వామికి ఇలా నామాలను ఏర్పాటు చేసుకుంటాను చేతోనే, అలానే కుంకుమ బొట్లను కూడా ఏర్పాటు చేసుకుంటాను. అలా చక్కగా మిగతా చిత్రపటాలన్నింటినీ క్లీన్ చేసుకునేసి మనము ప్రతిరోజు లలిత సహస్రనామం చదువుకుంటూ ఉంటాం కాబట్టి లలిత సహస్రనామంలో ఏదో ఒక నామాన్ని చదువుకుంటూ ఉంటాం కాబట్టి లలిత సహస్రనామాన్ని చదువుకునేటప్పుడు ప్రతిరోజు కూడా శుభ్రం చేసుకునేసి ఆ తర్వాత చక్కగా ఇలా బొట్టును పెట్టుకునేసి క్లీన్ చేసుకుంటాను. మనం పూజ గదిలో మారేడుకాయను పెట్టుకున్నాం కదా, మారేడుకాయను కూడా నీట్గా ఇలా శుభ్రం చేసుకునేసి ఆ తర్వాత దీన్ని పూజ గదిలో మరలా ఏర్పాటు చేసుకోవటం కోసం సిద్ధం చేసుకుంటాను. మారేడుకాయను పూజగదిలో పెట్టి పూజించినట్లయితే ఆ పరమేశ్వరుడు సాక్షాత్తు మన ఇంట్లో కొలువై ఉన్నట్లే. ఈ మారేడుకాయ గురించి మన ఛానల్లో ఆల్రెడీ కార్తీక మాసంలో ఒక వీడియో అనేది చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. మారేడుకాయకు చక్కగా పసుపు పూసి గంధం కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించి సిద్ధం చేసుకుంటాను. ఆ తర్వాత మన ఇంట్లో ఉన్న దేవతామూర్తులు ఉన్నాయి కదా, ఆ దేవతామూర్తుల విగ్రహాలను కూడా శుభ్రంగా క్లీన్ చేసుకుంటాను. మరలా నీటిని ఒకసారి మంచి నీటిని ఉపయోగించి దేవతామూర్తి విగ్రహాలన్నిటినీ ఈ నీటిలో వేసి మరలా ఒకసారి శుభ్రం చేసుకుంటాను. ఈ నీటిలో వేసి దేవతామూర్తులకు నమస్కారం చేసుకుంటూ అభిషేకం చేస్తే ఎలాంటి ఫీలింగ్ అయితే పొందుతానో అలా ఒక్కొక్క విగ్రహాన్ని వేస్తూ అభిషేకాలను చేస్తున్నట్లుగా దేవతామూర్తులకు నీటిని పోస్తూ శుభ్రం చేసుకున్న తర్వాత వీటన్నిటిని నీట్గా ఒక మంచి వెట్ క్లాత్ తోటి అలానే క్లీన్ చేసుకునేసి చక్కగా బొట్లు, కుంకుమ, గంధం బొట్లతోటి అందంగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకుంటాను. చూసారా, కృష్ణుడికి బొట్లు పెడుతూ ఉంటే ఎంత అందంగా కనపడుతున్నాడో కదా. చేతో చక్కగా ఇలా అందంగా ఎటువంటి టూల్స్ను ఉపయోగించకుండా ఇలా అందంగా దేవతామూర్తులనైతే అలంకరించుకుంటాను. ఈ విధంగా పూజకు కావాల్సిన ఏర్పాట్లలో భాగంగా దేవతామూర్తుల క్లీనింగ్ అలానే పూజగది క్లీనింగ్ మొత్తాన్ని పూర్తి చేసుకున్న తర్వాత దేవతామూర్తులను యథావిధిగా వాటి స్థానాలలో ఏర్పాటు చేసుకుంటాను. ఇలా చక్కగా దేవతామూర్తులను యథావిధంగా వాటి స్థానాలలో ఏర్పాటు చేసుకునేసి పూజకు మనము అన్నపూర్ణాదేవిని పూజగదిలో ఏర్పాటు చేసుకోవాలి అంటే అన్నపూర్ణాదేవికి బియ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి బియ్యంలో పసుపు, కుంకుమ, అక్షంతలు, నాణ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారిని ఏర్పాటు చేసుకుంటాను. అలానే మారేడుకాయ అనేది ఉంది కదా, మారేడుకాయను నీట్గా ఇలా ఒక ప్లేట్లో కానీ బియ్యం పోసి కానీ లేకపోతే పూజ గదిలో ఇలా అయినా కానీ మారేడుకాయను ఏర్పాటు చేసుకుంటాను. ఇలా ఏర్పాటు చేసుకునేసి పూజ చేసుకోవాలి అనుకుంటే ఆ రోజే పూజకు కావాల్సిన పుష్పాలన్నింటినీ ఏర్పాటు చేసుకునేసి చక్కగా పూజ గదిలో పూజను అనేది ఆచరిస్తాను. ఏవైనా పెద్ద పూజలు కనుక ఉంటే కింద పీఠంను ఏర్పాటు చేసుకునేసి ఈశాన్య మూలలో పూజను అనేది ఆచరిస్తూ ఉంటాను. సో ఇలా అండి నేను పూజను అనేది ఆచరిస్తాను. I hope మీకందరికీ ఈ పూజ ఎలా చేసుకుంటాను, పూజ గది ఆర్గనైజేషన్ ఎలా, అలానే పూజ గదిలో ఎటువంటి ఉపయోగాలను చేసుకుంటూ పూజ గదిని క్లీన్ చేసుకుంటే మనకు చిన్న చిన్న పురుగులు, దోమలు ఇలాంటివన్నీ రాకుండా ఉంటుంది. మన ఇంట్లో నెగిటివిటీని దూరం చేసుకోవటానికి ఎలా చేయాలి ఏంటి అనేది మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అర్థమయ్యింది అనుకుంటున్నాను. ఇలా శుక్రవారం రోజు, మంగళవారం రోజు అమ్మవారికి కానీ ఇంట్లో దేవతామూర్తులకు చక్కగా నైవేద్యాన్ని తయారు చేసి పూజను అనేది ఆచరిస్తాను. I hope మీకందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి బ్యూటిఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala. Until then take care, bye bye.